కోవూరు మండలంలోని లేగంటిపాడు విపిఆర్ గెస్ట్ హౌస్ నందు ముఖ్యమంత్రి chandrababu naidu, IT శాఖ మంత్రి లోకేష్ బాబు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం స్పెషల్ గ్రీవెన్స్ డే నిర్వహించమని ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పెషల్ గ్రీవెన్స్ డే నిర్వహించారు. మండలంలోని ప్రజలు పలు సమస్యలపై ఎమ్మెల్యేకి అర్జీ రూపంలో తెలియజేశారు. అర్జీలు స్వీకరించిన ఎమ్మెల్యే విద్యుత్ స్తంభాల మార్పిడిపై ప్రజా దర్బార్లోని అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్రం అస్తవ్యస్తంగా మారింది, దాన్ని సరిదిద్దుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్తున్నారు. ప్రజలకు ఏం కావాలో చేస్తూ ఇది మంచి ప్రభుత్వం, పేదల కోసం వచ్చిన ప్రభుత్వం, పేదల కోసమే పనిచేస్తాం అని తెలియజేశారు. తెలుగుదేశంలోని పాత కొత్త కలయికలతో మీ గెలుపుగా భావించి మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించిన మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోనని తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లక్షల్లో ఉన్నారని, మొదటి నుంచి పార్టీ జెండా మోసిన కార్యకర్తని ఎన్నడూ మర్చిపోనున్నారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, ఎంపీపీ పార్వతి, జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, జక్కం రెడ్డి, కృష్ణారెడ్డి, కామేశ్వరమ్మ, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తెలుసుకున్నామంటే మీకందరికీ తెలుసు, గ్రీవెన్స్ అనేది మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మీరందరూ ఇంతమంది నాయకుల్లో చాలా మంది నా దగ్గరికి ప్రతిరోజు వస్తుంటారు, ప్రతిరోజు సమస్యలు చెప్తుంటారు. అందుకని మనం ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ రోజు పెట్టుకోవడానికి కూడా టైం లేనంత గ్రీవెన్స్ చేస్తున్నాము. కానీ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు వారంలో ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ చేయాలి. కాబట్టి ఇంక నుంచి రాబోయే రోజుల్లో మనం వారంలో ఒక రోజు, ముఖ్యంగా శుక్రవారం కాకపోతే ఒకవేళ ఆ రోజు కుదరకపోతే ఇంకొక రోజు శనివారం కానీ ఏదో ఒక రోజు అయితే ఒక్కొక్క మండలంలో ఒక రోజు గ్రీవెన్స్ అయితే తప్పకుండా పెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అప్పుడు ఎవరు కానీ అక్కడ స్థానిక నాయకులు కానీ స్థానిక ప్రజలు కానీ వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా తీసుకొచ్చి నా దగ్గర ఇవ్వచ్చు. మీకందరికీ నేను చెప్తున్నాను కానీ మిగతా రోజుల్లో కూడా రోజు వస్తున్నారు కాబట్టి అందుకే ఈరోజు గ్రీవెన్స్ పెట్టినా పెద్ద ఎక్కువ అర్జీలు రాలేదు నాకు. కాబట్టి మీరందరూ కూడా ఏవైతే మనమంతా అనుకొని కష్టపడి మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నామో, ముఖ్యమంత్రి chandrababu naidu గారిని మనం ఎలాగైతే గెలిపించుకొని ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో, దాని తర్వాత ఆయన మనకి ఆయన చెప్పిన విధంగానే ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమము సమపాళల్లో తీసుకొస్తూ అస్తవ్యస్తమైన ఈ ప్రభుత్వ వ్యవస్థని గత ప్రభుత్వంలో సరిదిద్దుకుంటూ ప్రజలకి ఏం కావాలో చూస్తూ ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల కోసమే వచ్చిన ప్రభుత్వం, మేమంతా పేదల కోసం ఉన్న నాయకులు, పేదలకి సేవ చేయడానికి వచ్చాము అని ఒకే ఒక కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈరోజు ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ క్యాడర్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. వివిధ కోవూరు మండలం నుంచి, కోవూరు టౌన్ నుంచి, కోవూరు మండలం నుంచి, రూరల్ నుంచి అందరూ ఇక్కడ నాయకులు వచ్చున్నారు. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.